నమస్కారం, నా పేరు Dhruv. ఈరోజు ఇంకొక పద్యం నేర్చుకుందాం. ఇదిగో. పిలువని పనులకు బోవుట, కలయని సతిరతియు రాజు కానని కొలువున్, పిలువని పేరంటంబును, వలవని చెలిమియును చేయు వలదుర సుమతి. దీనికి తాత్పర్యం ఏంటంటే, ఎవరు పిలవలేదు, ఏదో ఒక వర్క్కి మీరు ఒక పనికి వెళ్తున్నారు అనుకుందాం, ఒక ఫ్యాన్ ఫిక్స్ చేయడానికి. వాళ్ళు ఫ్యాన్ ఫిక్స్ అయ్యి ఉంది, వాళ్ళు అడగలేదు. అట్లాగా పనులు చేయకూడదు, వాళ్ళు అడిగిన పనులు చేయకూడదు అని అంటుంది. దాంతో సహా ఏదైనా ఫైన్స్ జరుగుతున్న సతితో మంచిగా ఉండకూడదు. రాజుడు వనంలో ఉంటే రాజుడు అట్లా కాదు కదా అని మీరు పిలువని పేరంటంలకి రావకూడదు. ఇంకా మంచి ఫ్రెండ్షిప్లు చేసుకోకూడదు. నమస్కారం.
అన్నీ తప్పులు చెప్పావు. ఓకే.
నాకు తెలీదు తాత్పర్యం, చెప్పలేదమ్మా.
చెప్తా. ఓకే. ఓకే. ఫస్ట్ పిలవని పనులకు బోవకు. ఓకే. నిన్ను పిలవలేదు ఏదో పని చేయడానికి. నువ్వు వెళ్ళక్కర్లేదు. పిలిస్తే వెళ్ళాలి. లేకపోతే వెళ్ళకూడదు. అర్థమైందా? నెక్స్ట్ కలయని సతీరతియు. ఓకే. నీతో ఫైట్ చేస్తున్న అమ్మాయితో ఉండకూడదు. ఓకే. నెక్స్ట్ రాజు కానన కొలువున్.
కాదని.
యెస్. సో, అంటే ఏంటంటే నీకు అప్రిసియేషన్ లేని చోట నువ్వు పని చేయకూడదు. అలాంటి రాజు దగ్గర పని చేయకూడదు. ఓకే. నెక్స్ట్ పిలవని పేరంటంబుకు. ఓకే. నిన్ను పిలవలేదు ఎక్కడో ఏదో బొమ్మల కొలువుకి, నువ్వు వెళ్ళకూడదు. నిన్ను పిలిస్తే వెళ్ళాలి. ఇంకోటి వలవని చెలిమియు. అంటే నీకు మంచి చేయని ఫ్రెండ్‌షిప్. That friendship వల్ల నీకు అన్ని లాసెస్, నీకు అంత రెస్పెక్ట్ లేదనుకో, అట్లాంటి ఫ్రెండ్‌షిప్స్‌లో ఉండకూడదు. The friendship has to be mutually progressive. అర్థమైందా? జేయకు సుమతి అంటుంది. ఓకే. అది. నమస్కారం.